Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నేతి మినప సున్నుండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈసారి అయితే నేను అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా ఉంటాయో టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ అదే విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి నేను చూపించిన విధంగా కొలతల ప్రకారం మినపప్పును వేసుకోండి. నేను ఇక్కడ 3 కప్పుల మినపగుళ్ళు, 1 కప్పు పొట్టు మినపప్పు, అరకప్పు బియ్యం వేస్తున్నానండి. అన్నం వండుకునే బియ్యమే అన్నమాట ఇవి. ఇలాగా మొత్తం మనం మినపగుళ్ళతోనే చేసుకోవచ్చు, కానీ ఇలాగ పొట్టు మినపప్పు కూడా 1 కప్పు వాడడం వల్ల టెక్స్చర్ అనేది అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నట్లే ఉంటుందండి. అంతేకాదు పొట్టు మినపప్పుతో చేసుకోవడం వల్ల మంచి హెల్తీగా కూడా ఉంటుందండి. ఆ పొట్టులో ఎన్నో పోషక విలువలు ఉంటాయన్నమాట. సో మన పాతకాలంలో అమ్మమ్మలు ఓన్లీ పొట్టుతోనే చేసేవాళ్ళమంట, పొట్టు మినపప్పుతోనే చేసేవారండి. సో అందువల్ల అనమాట. ఇప్పుడైతే మనం వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఒక సుమారుగా ఒక 15 నిమిషాలు టైం పడుతుందండి. అలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా వేగి మంచి సువాసన వస్తుంది. అలా రాగానే ఈ మినపప్పునంతా కూడా పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు వరకు జీడిపప్పు పలుకులను వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పును కూడా హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే క్రంచీగా వేగుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారబెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత మినప్పప్పు అంతా కూడా బాగా చల్లారిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా మినపప్పుని, అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ రావడం కోసము ఇలాచీలని ఒక 4 నుంచి 5 వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలాగా కొద్ది కొద్దిగా మినపప్పుని గ్రైండ్ చేసుకొని ఆ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చివరిగా గ్రైండ్ చేసే మినపప్పులో ఇలాగా వేయించుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడైతే మనం బెల్లంతో పాటు గ్రైండ్ చేసుకోవాలండి. సో అందువల్ల మిక్సీ జార్లో కొంచెం మినప్పండిని అలాగే ఉంచేసుకొని అందులోకి తురిమిన బెల్లం వేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ మొత్తం 4 కప్పుల మినపగుళ్ళు లేదా మినపప్పు తీసుకున్నాము. అలాగే ఒక అరకప్పు బియ్యం కూడా తీసుకున్నాం కదా. ఈ క్వాంటిటీకి కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోవాలంటే మాత్రం 3 కప్పులు తురిమిన బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళు ఇంకొక కప్పు కూడా పెంచుకోవచ్చు అండి. సో అదనమాట, అంటే ఈక్వల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. మినపప్పుకి ఈక్వల్గా కూడా బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తగ్గిస్తున్నానండి, నాకైతే పర్ఫెక్ట్గానే సరిపోయింది. ఇలా బెల్లం కూడా వేసి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సింగ్ బౌల్లో ఉన్న ఈ పిండిని అంతటిని కూడా ఉండలు లేకుండా ఎక్కడ కూడా బాగా కలుపుకోవాలి. ఇంకొకటి అండి, నేను ఇక్కడ బెల్లం యూజ్ చేస్తున్నాను కదా, మీకు ఇష్టం లేకపోతే అచ్చం మొత్తం పంచదారతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు ఈ పిండిలోకి వేడి చేసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఉండలు చుట్టుకోవాలి, అంటే లడ్డూలు చుట్టుకోవాలండి. అంతేనండి, మనకి మినప లడ్డూలు రెడీ అయిపోయాయి, మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. ఎంతో మంచి ఫ్లేవర్తో అసలు మంచి అరోమా వస్తూ అసలు వాసన చూస్తూనే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు అలాగే ఉంచేసి ఆ తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. వీలైనంత వరకు గాజు సీసాలో పెట్టుకోండి, బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఇలాగే ఉంటాయి, ఏమీ పాడవన్నమాట.
సో పిల్లలకైతే ప్రతిరోజు ఒకటి ఇవ్వాలండి, వాళ్ళకి చాలా మంచిదన్నమాట. పెద్దలు పిల్లలు ఎవరైనా కూడా హ్యాపీగా తినేసేయచ్చు. హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయన్నమాట. శరీరానికి మంచి బలాన్ని ఇస్తుంది ఈ మినప సున్నుండ అనేది. సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.